ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నియోజకవర్గంలో మళ్ళీ పోలింగ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ నియోజకవర్గం ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఈవీఎంల మా మాక్ పోలింగ్ నిర్వహించనున్నారు. వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి బాలినేని తనకు ఈవీఎం ఓటింగ్ సరళిపై అనుమానాలు ఉన్నట్లు అభ్యంతరం తెలిపారు. మరోసారి మాక్ పోలింగ్ నిర్వహించాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. ఇందుకోసం ఐదు లక్షల రూపాయలు నలభై నాలుగు వేలు చెల్లించారు. ఈ నేపథ్యంలోనే పన్నెండు పోలింగ్ కేంద్రాలకు చెందిన ఈవీఎంలలో మాక్ పోలింగ్ నిర్వహణకు అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తోంది. మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి ఇరవై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి దామచర్ల జాన జనార్దన్ విజయం సాధించారు. ఆ నియోజకవర్గ చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల అరవై సి ఓట్ల మెజారిటీతో ఆయన వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డిపై గెలిచారు. అయితే ఈ ఓటింగ్ సరళిపై బాలినేని అనుమానాలు తలెత్తడంతో ఈవీఎంల మాక్ పోలింగ్ నిర్వహణ చేపట్టాలని కోరారు. మాక్ పోలింగ్ కోసం ఇప్పటికే కలెక్టర్ తమీమ్ అన్సారీ హైదరాబాద్లో శిక్షణ తీసుకున్నారు. ఈ క్రమంలోనే మే పదమూడున జరిగిన ఎన్నికల్లో నియోజక వినియోగించిన ఆరు, ఇరవై ఆరు, నలభై రెండు, యాభై తొమ్మిది, డెబ్బై ఆరు, డెబ్బై ఆరు, నూట ఇరవై మూడు, నూట నలభై, నూట ఎనభై నాలుగు, నూట తొంభై రెండు, నూట తొంభై తొమ్మిది, రెండు వందల నలభై ఐదు, రెండు వందల యాభై ఆరు పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎం ఓట్లను లెక్కించనున్నారు. ఆగస్టు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యలో ఈవీఎంల మాక్ పోలింగ్ నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మాక్ పోలింగ్ అనేది జరుగుతుందంట, నెక్స్ట్ పోలింగ్ జరుగుతుందేమో చూడాలి. సో.